అమ్మ అంటే దేవత, కానీ అమ్మ కంటే నాన్నే గొప్ప అని నిరూపించాడో తండ్రి. ఆ తండ్రి కాలిగోటికి కూడా ఆ అమ్మ ప్రేమ పనికిరాదని ప్రపంచానికి చాటాడు. అమ్మల్లో కూడా రాక్షసులుంటారని చూపించాడు. కొందరిని చూస్తే రాక్షసులనే మాట సరిపోదేమో, ఇంకా ఏదైనా పెద్ద మాట ఉంటే ఆ పదంతో పిలవాలి. అలాంటి ఓ అమ్మ పేరు రాఖీ. పేరుకు తగ్గట్టుగానే అతిలోక సుందరిలా ఉంటుంది. ఆమె అందాన్ని చూసుకునే తనకు తానుగా గొప్పగా ఊహించుకునేది. ఆమె తల్లిదండ్రులు రాఖీని పద్ధతిగా పెంచారు. కానీ ఆమె అది నిలుపుకోలేదు. మంచి సంబంధం చూసి తరుణ్ బాల్మాండే అనే వ్యక్తికి రాఖీని ఇచ్చి పెళ్లి చేశారు. 10 ఏళ్లు ఇద్దరు కూడా బాగానే కాపురం చేశారు. వారికి చైతన్య అనే కొడుకు పుట్టాడు. అతను పాక్షిక మానసిక వికలాంగుడు. ఆ కొడుకు కోసం తండ్రి ఎంతో తపన పడేవాడు. దేశంలోనే ప్రముఖ డాక్టర్లందరికీ చూపించి కొంతవరకు నయం చేయగలిగాడు. కానీ కొడుకును చీప్గా చూసేది రాఖీ. అయినా సరే రాఖీని పట్టించుకునేవాడు కాదు తండ్రి. ఎంత జాబ్కు వెళ్ళినా సరే ప్రతిరోజు కొడుకు కోసం పరుగున ఇంటికి వచ్చేసేవాడు. అతని మానసిక ప్రవర్తన పెరగాలని ప్రతి క్షణం తప్పించాడు. భార్య చేసే పనులను చూసి ఏసడించుకునేవాడు. కొన్నిసార్లు ఆమె ప్రవర్తనపై విసుగు చెందిన తరుణ్ భార్యపై చేయి కూడా చేసుకున్నాడు. సరిగ్గా సమయానికి తిండి పెట్టేది కాదు. కొడుకును ఆకలితో అలమటించేలా చేసేది. ఈ సమయంలోనే పూణేలో రాఖీ ఉండే ఇంటి ఓనర్ కొడుకు సుమిత్తో ప్రేమలో పడింది. యువకుడైన సుమిత్ను గాఢంగా ప్రేమించింది. ఆమె అందానికి సుమిత్ పడిపోయాడు. అతను ఆమెకు కావలసినవన్నీ సమకూర్చేవాడు. అతనితో తిరుగుతూ ఎంజాయ్ చేసింది. అయితే రాఖీ ప్రవర్తన తట్టుకోలేకపోయినా కూడా కొడుకు కోసం సర్వం త్యాగం చేశాడు తరుణ్. అతని భార్య దారి తప్పిందని తెలిసినా, బంధువులు తన గురించి గుసగుసలు చెప్పుకుంటున్నా తరుణ్ మానసిక ధైర్యం కోల్పోలేదు. ఎందుకంటే మానసిక వికలాంగుడైన కొడుకు ముందు ఇవన్నీ చిన్నవిగా కనిపించాయి. తనకు బిడ్డే లోకం. తన భార్య ఏ గంగలో దూకినా పట్టించుకోలేదు. సమాజం పరువును కూడా వదిలేశాడు. అంతలా ప్రాణం కంటే ఎక్కువగా 13 ఏళ్ల చైతన్యపై పిచ్చి ప్రేమను పెంచుకున్నాడు ఆ తండ్రి. మరోవైపు ఎంత చేసినా మొగుడు వదిలేయడం లేదని ప్రియుడు సుమిత్ను చూసుకొని భర్త తరుణ్తో విడాకులు కావాలని అప్లై చేసుకుంది రాఖీ. తనను వేధిస్తున్నాడని, అదనపు కట్నం కోసం హింసిస్తున్నాడని తరుణ్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో చేసేది లేక తరుణ్ ఆమె నుంచి బయటకు వచ్చేశాడు. వచ్చే సమయంలో తన కొడుకును తనకు ఇవ్వాలని, నేను హాస్పిటల్లో చూపిస్తానని బ్రతిమలాడాడు. అప్పటికే కొడుకుకి 13 ఏళ్ళు వచ్చేశాయి. చిన్న వయసులోనే డాక్టర్లకు చూపించాలని కోరాడు. కావాలంటే హాస్పిటల్స్లో చూపించిన తర్వాత పంపిస్తానని బ్రతిమలాడినా రాఖీ కక్ష కట్టి అతనిని పంపించలేదు. అదే ఏడాది విడాకులు కోరకముందు తన కొడుకును ఇండియన్ ఐడల్కు కూడా తీసుకెళ్లాడు తరుణ్. అక్కడ చైతన్య గొంతు విని అంతా అద్భుతంగా ఉందని చెప్పారు. 4వ రౌండ్కు వెళ్ళిన తర్వాత తన మానసిక సమస్యతో ఓడిపోవాల్సి వచ్చింది. పాటలను పూర్తిగా నేర్చుకోవటం, డైరెక్టర్లు చెప్పినట్టు నటించటం చైతన్య వల్ల కాలేదు. దీంతో 4వ రౌండ్ నుంచి వెనుదిరిగాడు. అయినా సరే తండ్రి తరుణ్ తన కొడుకును చూసి మురిసిపోయాడు. కొడుకును భార్య దగ్గర వదిలిపెట్టి వేరే చోట ఇల్లు తీసుకుని ఉన్నాడు తరుణ్. అతనిని డాక్టర్లకు చూపించలేదు. కనీసం మందులు కూడా కొనివేయలేదు. పైగా తనకు 25 లక్షలు ఇవ్వాలని భర్తపై కోర్టులో పిటిషన్ వేసింది రాఖీ. దానిపై వాదనలు జరుగుతూ ఉన్నాయి. అయితే తన కొడుకు పేరు మీద 10 లక్షల LIC policy తీసుకున్నాడు తరుణ్.
ఈ విషయంపై కూడా రాఖీ గొడవ పెట్టుకుంది. నామినీగా తన ఒక్కదాని పేరే ఉంచాలని మొదట్లో గొడవ పెట్టుకుంది. కానీ ఇద్దరి పేర్లు నామినీలుగా ఉన్నాయి. ఇక మరోవైపు చైతన్య లావవుతున్నాడని కొట్టి రోజుకి 4 గంటలు ఎక్సర్సైజ్ చేయించేది. ఇల్లు తొడవమని చెప్పేది, లేదంటే కర్రతో విపరీతంగా కొట్టేది. ఎక్కువగా నిద్రపోతున్నాడని రాత్రి 11 గంటల వరకు మెలకువగా ఉండాలని చెప్పేది. ప్రియుడితో గడిపే సమయంలో వేరే గదిలో ఉంచి తాళం వేసేది. ఒకసారి చైతన్యని ఇంట్లో వేసి బయటకు వెళ్లి మరునాడు వరకు రాలేదు. దీంతో తిండి లేక నీళ్లు తాగి ఉన్నాడు. రాత్రి సమయంలో కిటికీ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉన్న చైతన్యను చూసి పక్కింటి మహిళ ఆరా తీసింది. మా అమ్మ కొడుతుంది, అన్నం పెట్టడం లేదు ఆంటీ అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. దీంతో ఒక కర్రకు బాస్కెట్ను కట్టి కిటికీ ద్వారా బిస్కెట్లు పంపించి ఓదార్చింది. ఇదే విషయాన్ని రాఖీ తల్లి వచ్చినప్పుడు పక్కింటి వాళ్ళు ఆమెకు చెప్పారు. మనవడు సైతం తన అమ్మమ్మకు విషయం చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు. తల్లి దగ్గర ఉండనని, డాడీ దగ్గరకు వెళ్ళిపోతానని చెప్పాడు. దీంతో రాఖీ తల్లి కూతుర్ని నిలదీసింది. అయినా భయపడకుండా నా ఇష్టం వచ్చినట్లు పెంచుకుంటానని ఎదురు తిరిగింది. నీకు చేత కాకపోతే నేను నా మనవడిని తీసుకెళ్తాను, దర్జాగా పెంచుకుంటానని బట్టలు సర్ది తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తే కన్న తల్లి మీద దాడి చేసి ఆమెను కూడా బయటకు పంపేసింది. ఈ విషయం తెలిసి రాఖీ సోదరి సైతం చైతన్యను ఇవ్వాలని, తాము పెంచి పెద్ద చేస్తామని కాళ్లు పట్టుకున్నా కనికరించలేదు రాఖీ. ఇక ఈ విషయాలన్నీ తండ్రికి తెలిసిపోయాయి. ప్రియుడు సుమితి సైతం తనను కొడుతున్నాడని తెలిసి తండ్రి తరుణ్ తల్లడిల్లిపోయాడు. తన దగ్గరకు కొడుకును పంపాలని రాఖీ ఇంటికి వెళ్లి ఎన్నోసార్లు గొడవ పెట్టుకున్నాడు, బ్రతిమలాడాడు. తన పరిస్థితిని చూసి తొందరగా కొడుకును అప్పజెప్పాలని కోర్టుల చుట్టూ కూడా తిరిగాడు. కానీ చట్టం ఒప్పుకోదని వాయిదాలు వేస్తూ వచ్చాయి కోర్టులు. ప్రతిరోజు చైతన్యను కొడుతూ ఇంట్లో పనులు చేయించేది. అంట్లు తోమించటం దగ్గర నుంచి బట్టలు ఉతికే వరకు అన్ని పనులు చేయించేది. బయటకు వెళ్ళనిచ్చేది కాదు. ఉదయాన్నే ఎక్సర్సైజులు చేయించి హింసించేది. దీంతో తట్టుకోలేక ఏడుస్తూ తల్లి కొట్టే దెబ్బలకు భయపడి ఓర్చుకుంటూ నరకయాతన అనుభవించాడు చైతన్య. ఒకరోజున అర్ధరాత్రి తల్లి సుమిత్ కలిసి కొడుతూ ఉంటే కేకలు పెట్టాడు. దీంతో తట్టుకోలేక పక్కింటి మహిళ ధైర్యం చేసి తలుపు కొట్టింది. తలుపు తీయకపోవడంతో పోలీసులకు ఫోన్ చేస్తానని బెదిరించింది. దీంతో చేసేదేమీ లేక రాఖీ తలుపు తీసింది. బయటకు వచ్చిన తర్వాత రాఖీతో పక్కింటి మహిళ గొడవ పెట్టుకుంది. ఎందుకు కొడుతున్నావని, కన్నబిడ్డను అది కూడా మానసిక వికలాంగుడిని కొడతావా అని పోలీసులకు ఫిర్యాదు చేస్తానని చెప్పింది. నీకు చేత కాకపోతే మాకివ్వు, మేం చూసుకుంటామని చెప్పడంతో రాఖీ బూతులు మాట్లాడింది. మరోసారి మా జోలికొస్తే నీ భర్త నన్ను లైంగికంగా వేధిస్తున్నాడని కేసు పెడతానని భయపెట్టింది. దీంతో చేసేదేమీ లేక ఆ సదరు మహిళ కన్నీళ్లతో వెళ్ళిపోయింది. అయితే ఇంతవరకు బాగానే ఉంది. కానీ లేనిపోని ఆలోచనలు అప్పుడే పుట్టుకొచ్చాయి. ఏదో ఒక రోజున చైతన్య తన భర్త దగ్గరకు వెళ్ళిపోతాడు. కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. ఇది తెలుసుకున్న రాఖీ కన్న బిడ్డనే చంపేందుకు ప్లాన్ వేసేసింది. ఎందుకంటే ఇప్పుడు చంపితేనే పాలసీ డబ్బులు తనకు వస్తాయని సుమిత్ రాఖీలు పథకం వేశారు. పాపం లోకం పోకడ సరిగ్గా తెలియని చైతన్య తన తల్లి చేసే ఘోరాలను చూసినా ఏం చేయాలో కూడా అర్థమయ్యేది కాదు.
10 లక్షల ఇన్సూరెన్స్ పాలసీ కోసం ఆగస్టు 5, 2015న చైతన్యను దారుణంగా హింసించి చంపారు. రక్తం కారకుండా క్రికెట్ బ్యాట్తో ఛాతిపై సుమిత్ పదే పదే బలంగా కొట్టాడు. అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కారు. ఇక తల్లి రాఖీ అయితే కడుపులో కొట్టింది. దాదాపు 20 దెబ్బలను వేయడంతో రక్తం కక్కుకున్నాడు. అయితే ప్రాణం పోకముందే కొన ప్రాణం ఉండగానే కన్నీళ్లు పెట్టుకుంటూ చైతన్యను హాస్పిటల్కి తీసుకెళ్లింది రాఖీ. కానీ వాళ్ళు కొట్టే దెబ్బలకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే లోపే చనిపోయాడు. అయితే వారు చేసింది చిన్న పనేమీ కాదు, అది పక్కింటి దాకా వినపడింది. పక్కింటి మహిళ పోలీసులకు ఈ విషయాన్ని సీక్రెట్గా చెప్పేసింది. తన కొడుకు చనిపోయాడని తెలిసి తండ్రి తరుణ్ కన్నీరు మున్నీరయ్యాడు. నా బిడ్డ కోసం నేను వేరే పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కూడా చేయలేదు. మరో ఏడాది బ్రతికుంటే నా దగ్గరకు వచ్చేస్తాడనుకున్నాను, కానీ నా దగ్గరకు రానివ్వకుండా చంపేసిందని బోరున విలపించాడు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు విచారణ కోసం రాఖీని స్టేషన్కు రమ్మని చెప్పారు. కానీ పొంతనలేని సమాధానాలు చెప్పింది. బాత్రూంలో జారిపడ్డానని మొదట పోలీసులకు చెప్పింది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కన్నీళ్లు తెప్పించే డాక్టర్ల నివేదిక చూసి పోలీసులు షాక్ అయ్యారు. క్రికెట్ బ్యాట్తో కొట్టిన దెబ్బల చర్మం మీద అలాగే ఉండిపోయాయి. ఛాతి మీద బలంగా కొట్టడం కారణంగా చనిపోయాడు. 1-2 సార్లు కాదు, పదుల సార్లు కొట్టారు. శరీరం లోపల కిడ్నీలు కూడా చెదిరిపోయాయి. ఎంతో ఫోర్స్తో కొడితే తప్ప ఎలా జరగదని చెప్పారు. పోలీస్ స్టేషన్లో ఆ నివేదికను ఆమె మొహం మీద విసిరేసి ఓ మహిళా ఎస్ఐ రాఖీని నిలదీసింది. ఎందుకు చంపావు? నువ్వు చెప్పే కథలు వినడానికి ఇక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరు. నిజం చెప్పాలని 2 రోజులు తమదైన శైలిలో విచారిస్తే అప్పటికి నిజం ఒప్పుకుంది. కానీ గంటకో మాట చెప్పింది రాఖీ. చివరకు ఎంతలా దిగజారింది అంటే నా మీద అత్యాచారం చేయబోయాడని పోలీసులకు సిగ్గు లేకుండా చెప్పింది రాఖీ. అతను ఒక మానసిక వికలాంగుడు. నా మీద 2-3 సార్లు లైంగిక దాడి చేయడానికి ప్రయత్నించాడు. అందుకే తట్టుకోలేక చంపానని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసింది. అలా చేస్తే మానసిక హాస్పిటల్కి తీసుకెళ్లాలి, లేదా తండ్రి తనకు ఇవ్వమని ప్రతిరోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నాడు, అతనికి ఇవ్వచ్చు కదా అని అడిగితే దానికి సమాధానం లేదు. చివరికి 10 లక్షల ఇన్సూరెన్స్ పాలసీ కోసం చంపామని, తనకు సుమిత్ సాయం చేశాడని నిజం చెప్పేసింది. ఆ తర్వాత మోహిత్ను సైతం పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో నిజం ఒప్పుకున్నారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కోర్టులో రాఖీ తల్లి, సోదరి కూడా ఆమెకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు. నాకు ఎలాంటి బిడ్డ పుట్టిందని నాకు తెలియదు, పెళ్లి వరకు బాగానే ఉంది, కానీ నా మనవడిని చిత్రహింసలు పెట్టి చంపింది. భర్తకు ఇవ్వడం ఇష్టం లేకుంటే నాకైనా ఇవ్వు, లేదా చెల్లికైనా ఇవ్వు అని బ్రతిమలాడాం. కానీ మమ్మల్నే బెదిరించిందని, కిడ్నాప్ కేసు పెడతానని భయపెట్టిందని చెప్పారు. తండ్రి సైతం తన భార్య నీచత్వం గురించి చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక నేను ఈ లోకంలో కేవలం నా కొడుకు కోసమే బ్రతుకుతున్నాను. కోర్టులు చేసిన ఆలస్యం, చట్టంలోని సెక్షన్లు నా బిడ్డను చంపాయని కన్నీళ్లు పెట్టుకుని విలపించాడు. ఇక మరో సాక్షిగా రాఖీ ఇంటి పక్క మహిళ కూడా వచ్చింది. ఆమె చెప్పిన మాటలకు జడ్జి సైతం కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎన్నోసార్లు లోకం పోకడ తెలియని ఆ చిన్నారి కిటికీలో నుంచి ఏదైనా తినడానికి పెట్టండి ఆంటీ అని అడిగితే ఏడుపొచ్చేది. అర్ధరాత్రి సమయంలో కొట్టేవాళ్లు. నేను నిజం చెప్పాలంటే అలా ప్రతిరోజు ఆ రాక్షసి చేతిలో నరకం చూసే కంటే ఇప్పుడు ఆ బిడ్డ వేరే లోకంలోనైనా హాయిగా ఉంటాడు. నాకు ఆ బిడ్డ చనిపోవడమే మేలనిపించింది. నేను తప్పుగా మాట్లాడొచ్చు, కానీ ఆ నరకాన్ని చూడడానికి నాకు ధైర్యం చాలలేదు. నాకే ఇలా ఉంటే చైతన్య ఎంత వేదన పడ్డాడో ఆలోచించమని కోర్టులో చెప్పడంతో జడ్జి తల్లడిల్లిపోయాడు.
ఇక కన్న తల్లి, సోదరి కూడా రాఖీకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడంతో పాటు చైతన్యను చంపడానికి వాడిన బ్యాట్ను, రాడ్ను, సీన్లో సుమిత్ ఫింగర్ ప్రింట్స్ను సేకరించిన పోలీసులు కోర్టు ముందుంచారు. అయితే తాను ప్రేమతో క్రికెట్ ఆడటానికి కొనిపెట్టిన బ్యాట్ కారణంగానే చైతన్య చనిపోయాడని తెలిసి తల్లడిల్లిపోయాడు తరుణ్. ఆ బ్యాట్ను కోర్టులో చూసి విలపించాడు. అతన్ని ఓదార్చడం కూడా ఎవ్వరి వల్ల కాలేదు. నీలాంటి మహిళ తల్లిగా కాదు, మనిషిగా కూడా సమాజంలో ఉండడానికి అర్హతే లేదు. కన్నబిడ్డను ప్రియుడి మైకంలో పడి భర్త మీద కక్షతో మానసిక వికలాంగుడిని చంపావు. పోలీసులు సేకరించిన ఆధారాలు, సాక్షుల వాంగ్మూలాలను బట్టి నువ్వే దారుణంగా హత్య చేశావని కోర్టు నమ్ముతుందని జడ్జి ప్రకటించారు. 21 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పు చెప్పారు. ఇద్దరికీ కూడా 21 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించడంతో కొంతైనా శాంతి కలుగుతుందని తండ్రి తరుణ్ మీడియాతో వ్యాఖ్యానించాడు. అలా దేవుడు చేసిన పాపానికి మానసిక వైకల్యం వస్తే తల్లి చేసిన పాపానికి చిన్నారి ప్రాణాలు పోయాయి. బిడ్డ మీద విపరీతమైన ప్రేమ పెంచుకుని ప్రతిరోజు స్టేషన్లో, కోర్టులో చుట్టూ తిరిగిన తండ్రికి ఏమీ దక్కకుండా పోయింది. కేవలం 10 లక్షల ఇన్సూరెన్స్ డబ్బుల కోసం కన్న తల్లి తన బిడ్డనే చంపింది. మరి ఇలాంటి వాళ్ళని ఏమనాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.